అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే చేవెళ్ళ గడ్డ అంతా కూడా భూమికి బరువైనట్టు అనిపిస్తా ఉన్నది ఇంతమందిని చూస్తూ ఉంటే. మొట్టమొదటిసారిగా పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఏది మొదలుపెట్టినా కూడా అందరూ పెద్దోళ్ళేమో చేవెళ్ళ చెల్లెమంటారు, చిన్నోళ్ళమేమో చేవెళ్ళ అక్కే అంటాము మా సబితక్కను. ఇక్కడ ఇది శుభముల గడ్డ, దీనికి శుభం కలిగే గడ్డ కాబట్టి ఇక్కడ నేను చూస్తా ఉంటే యములాడకు జాతరకు వచ్చినట్టు అనిపిస్తా ఉన్నది, సమ్మక్క సారక్క జాతరకు వచ్చినట్టు కనబడతా ఉన్నది. ఇలా చేవెళ్ళ అంతా కూడా చేవెళ్ళ అంతా కూడా మన ఉద్యమ నేత కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో ఒక్కసారి మళ్ళీ ఏ పాటనైతే మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో మళ్ళీ ఆ పాటతోని మొదలు పెట్టుకుందాం. మనం అందరం గట్టిగా ఒకసారి చప్పట్లు కొడితే నా పని నేను చేసుకుంటా. ఓకే. శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న రూపం చూడు. చూసినారే? చూసిరా యములాడ రాజన్నను? చూడలేదా? చూడలేదా? చూసినాం. శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న రూపం చూడు. పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు. అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము. అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర జోడు. కొమ్రల్లి మల్లన్నను జోడు, కొండ సోరికెల్లో దాగుండు. కొమ్రల్లి మల్లన్నను జోడు, కొండ సోరికల్లో దాగుండు. ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టిన తెలంగాణ తల్లిని చూడు. అమ్మా తెలంగాణమా
ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మ నీకు వందనాలమ్ము, అమ్మ నీ ప్రేమ నీదమ్ము,
అమ్మ నీకు వందనాలమ్ము, అమ్మ నీ ప్రేమ నీదమ్ము.
ఎటల్లా మట్టి బిడ్డవో. ఈ ఆకలి కేకల గానాలు పోవాలి. మన ఆకలి బాధ తీరాలంటే తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసేసి రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో కేసీఆర్ దచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పేసి మరణ వాంగ్మూలాన్ని జేబులో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఉద్యమ నేత మన కేసీఆర్ గారు. మరి ఈ పదిహేను సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో ఆకలి బాధనే తీర్చినటువంటి వ్యక్తి మన కేసీఆర్ గారు. ఆకలన్న పదాలనే తొలగించినటువంటి జెండా మన గులాబీ జెండా. ఈ జెండతోని ఈ జెండతోని గెలిచినటువంటి ఒక ఆయన. నేను ఎందుకు చెప్తున్నానంటే సమయం లేదు కాబట్టి సూటిగా నాలుగు మాటలు చెప్పుకుందాం మనం.
ఇయ్యల్లా ఈ జెండానే లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చేటిదా? వచ్చేటిదా? ఏం జెండా తీసుకొచ్చింది? ఏం జెండా? మరి మన జెండాకు అన్యాయం చేసిన వాడిని ఎట్లా కొట్టాలి? ఎట్లా కొట్టాలి? ఎవరు చేసిరు? ఎవరు చేసిరు? మీరు చెప్పురు, నేను చెప్తే మంచిగా ఉండదు. ఏమో అంటారు చూడు, నమ్మి నానబోతే పుచ్చిబుర్రలు అయిపోయినట్టుగా.